అందరికీ నమస్కారం. రేపు 11th ఫిబ్రవరి నాడు మన జిల్లాలో ఉన్న రెండు మున్సిపాలిటీలలో సిరిసిల్ల అండ్ వేములవాడలో morning 7 to evening 5 PM వరకు పోల్ జరుగుతుంది. మన జిల్లాలో టోటల్ 67 వార్డ్స్ ఉన్నాయి. దీంతో సంబంధిత మన సిరిసిల్ల మున్సిపాలిటీలో 117 పోలింగ్ స్టేషన్ మరియు వేములవాడ మున్సిపాలిటీలో 58, 58 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదే కొరకు ఇవాళ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో అన్ని polling teams, PO, APO and OPOs ఏర్పాటు చేసి వాళ్ళకు అన్ని మటీరియల్ను కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఈ ఎలక్షన్ ప్రక్రియలో ప్రత్యేకంగా నామినేషన్ నుంచి కౌంటింగ్ వరకు చేయడానికి రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా మొత్తం జిల్లాలో 23 returning officers, 23 assistant returning ఆఫీసర్లు అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా టైం టు టైం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పిఓ, ఏపీఓ, ఓపీఓకి కూడా ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో ఒక పిఓ, ఒక ఏపీఓ అండ్ మూడు ఓపీఓస్లకి పంపిస్తున్నాం. వాళ్ళకి కూడా డీటెయిల్డ్గా ట్రైనింగ్ మరియు ఇవాళ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా వాళ్ళకు బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మనకి కొన్ని సెన్సిటివ్ ఉన్న పోలింగ్ స్టేషన్లలో మైక్రో అబ్జర్వర్స్ని కూడా పంపిస్తున్నాము. ఇలాంటి 20 మైక్రో అబ్జర్వర్స్ సిరిసిల్ల మున్సిపాలిటీలో మరియు 12 మైక్రో అబ్జర్వర్స్ వేములవాడ మున్సిపాలిటీలో పంపిస్తున్నాం. ఈసారి ఒక ప్రత్యేకంగా విషయం అంటే అన్ని పోలింగ్ స్టేషన్లలో మేము వెబ్ కాస్టింగ్, సీసీటీవీ పెడుతున్నాము. సో మొత్తం ఎలక్షన్ ప్రక్రియ మనకి ఎలక్షన్ కమిషన్ ద్వారా వచ్చిన గైడ్ లైన్ ప్రకారం, రూల్ ప్రకారం జరగాలి అని అది వాళ్ళు ఆదేశం ప్రకారం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఎలక్షన్లో పోలీస్ పర్సనల్తో పాటు మనం ఎంసీసీ టీమ్స్తో పాటు మా పోలింగ్ టీమ్స్తో పాటు మొత్తం ప్రాసెస్ ఒక స్మూత్, పీస్ఫుల్, ట్రాన్స్పరెంట్ మేనర్లో జరగాలి. అది కొరకు మా జిల్లా ప్రశాసన్ మరియు ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన అబ్జర్వర్ గారు, మన మున్సిపాలిటీ, మా డిస్ట్రిక్ట్ సైడ్ నుంచి district additional collector, RDO, municipal commissioner అందరు మొత్తం టీం మేము సిద్ధంగా ఉన్నాము, రెడీగా ఉన్నాము. మీ ద్వారా మన జనాలకి, మన ఓటర్స్తో విజ్ఞప్తి అంటే మీరు పెద్ద స్థాయి స్తర్లో వచ్చి పోలింగ్ స్టేషన్లలో వచ్చి ఓట్ వేయాలి. మనకి సీనియర్ సిటిజన్ కానీ డిసేబుల్డ్, ప్రత్యేకంగా డిసేబుల్డ్ ఓటర్స్ కొరకు కంపానియన్ కూడా వాళ్ళు ఒక 18 అబవ్ ఇయర్ ఓల్డ్ పర్సన్కి కంపానియన్ పెట్టి ఒక ఎనెక్షర్లో డిక్లరేషన్ తీసుకుని వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళు కొరకు కూడా ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో వీల్ చైర్ మరియు ర్యాంప్స్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. Thank you.